హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు మేము బండారాకి వెళ్ళాము. అదే వనభోజనాలు అంటారు కదా మన తెలుగులో, అలాగా మందిర్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ పై కొండపైన ఉంటుంది, కింద నుంచి పైకి ఎక్కుకొని వెళ్ళాము. చాలా బాగుంటుంది. అన్ని గుడులు ఉంటాయి, ఒకే మందిర్లో అన్ని గుడులు అన్ని విగ్రహాలు ఉంటాయి. పైకెక్కి వెళ్ళాము. చాలామంది అక్కడ వచ్చారు. మన స్టాఫ్ మొత్తం ఇక్కడ సివిలియన్ స్టాఫ్ పెడతారు, కానీ ఇక్కడ ఆర్మీ వాళ్ళు ఎక్కువ భోజనాలు చేస్తారు. క్లైమేట్ అయితే చుట్టుపక్కల చాలా బాగుంటుంది. కొండ పక్కల చుట్టుపక్కల వాతావరణం బాగా చలి. ఈరోజైతే బాగా సూర్యుడు వచ్చాడు, ఎండ బాగా ఎక్కింది, వాతావరణం బాగానే ఉంది. చలిగాలి వస్తుంటుంది కాబట్టి ప్రాబ్లం అయితే ఉంది, పర్వాలేదు బాగానే ఉంది. పైకి ఎక్కుతాడికి కాలు చేతులు నొప్పి వచ్చేసాయి. వాతావరణం చూడండి చుట్టుపక్కల ఎలా ఉంది, మంచుతోని చాలా బాగుంటుంది. చెట్లు చెట్లతో నిండగా బాగా ఉంటుంది. దిగేటప్పుడు అలా దిగాలి. ఇక కింద చిన్న గృహలా ఉంది. ఆ గృహలో చిన్న విగ్రహం శివలింగం ఉంది. అది చూపించాడు లక్కీ. దాని దగ్గరికి వెళ్ళాము. అదిగోండి విగ్రహం అయితే చిన్నదేనే. అక్కడ చిన్న ఫస్ట్ ఎంట్రింగ్ ఇది. ఇలా పైకి ఎక్కాక మందిరం వస్తుంది. కొంచెం దూరం ఎక్కాక ఇది వస్తుంది. ఇది వచ్చాక గృహ. ఇది గృహలో విగ్రహంలా ఉంటుంది. పైన చిన్న రేకులాగా వేసారు చూసారా, బాగుంది. ఈ ఇక్కడ నుండి టర్నింగ్ పాయింట్ అలా పైకి వెళ్ళిపోవాలి. మళ్ళీ పైకి వెళ్ళి అలాగా మేము దిగేటప్పుడు ఈ సూట్ చేసాము. భోజనాలు చేసాక సూట్ అనేది చేసాము. అదిగోండి ఇక్కడ భోజనాలు పెడుతున్నారు బండారా. అందరూ కూర్చొని వరుసగా లైన్లో కూర్చుంటారు. మనకి వన భోజనాలు ఎలా పెడతారో అలాగే ఇక్కడ పెడతారు. నెక్స్ట్ మాతాజీ టెంపుల్ ఇలా గుడిలో కూడా దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము. అప్పుడు ఇది వీడియో తీసాము. ఇక్కడ ఇక్కడ భజనలు కూడా చేస్తారు. లేడీస్ బాగా పాటలు పాడుతుంటారు, బాగుంటుంది ఇక్కడ వాతావరణం. భజన అంతా బాగుంది. పూజారి తాను అక్కడ కూర్చున్నారు. ఇది శివ ఈశ్వరుడిది, బాగుంది. మళ్ళీ బయటకు వచ్చాక ఇలా చుట్టుపక్కల అందరూ భోజనాల కోసం వెయిట్ చేశారు. అప్పుడు ఈ చుట్టుపక్కల అలాగా క్లైమేట్ బాగుందని తీశాను. నచ్చినట్టుగా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది, ఏరియా బాగుంది. కానీ చాలా కొండపైన మాతాజీ టెంపుల్ కాబట్టి ఎక్కాలి. అప్పుడప్పుడు పౌర్ణమి ఏకాదశి ఇలా పూజ అయ్యేటప్పుడు ఇక్కడ బండారా అనేది పెడతారు. ఈ బండారాలోని రొట్టెలు, ఒక నాలుగు రకాల కూరలు అన్నీ పెట్టారు. నెక్స్ట్ కీర్ కూడా చిన్న కప్పు పెట్టి కీర్ పెట్టారు. ఇదిగోండి ఫస్ట్ ఈ ఐటమ్స్ వేశారు, తర్వాత కీరు రైస్ ఇవన్నీ పెట్టారు వనభోజనాలు లాగాని.